రెండు వేల ఏడు మధ్యలో ప్రారంభించిన సమయంలో ఇన్సూరెన్స్ మోడల్లోనే దీన్ని మొదలుపెట్టారు. అప్పుడు స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ అని మొట్టమొదటిసారిగా వాళ్ళకి ఇచ్చారు. ఇన్సూరెన్స్ మోడల్లోనే దీన్ని మొదలుపెట్టినప్పుడు అనేకమైనటువంటి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. ఏంటి ఆ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్? ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాడు ఓ పట్టాన క్లెయిమ్ యాక్సెప్ట్ చేయడు, కొన్ని రకాల జబ్బులను యాక్సెప్ట్ చేయడు. ఒకవేళ క్లెయిమ్ యాక్సెప్ట్ చేసినా హాస్పిటల్ టైంకి క్లెయిమ్ రియంబర్స్ చేయడు. టైంకి హాస్పిటల్ క్లెయిమ్ రియంబర్స్ చేయనప్పుడు ఆ పర్టికులర్ కన్సర్న్ ఎంపానల్డ్ హాస్పిటల్ ఫర్దర్గా యాక్సెప్ట్ చేయడం లేదు క్లెయిమ్స్. ఇన్సూరెన్స్ మోడ్లో కంటే ఆరోగ్యశ్రీ కింద పేషెంట్ టేకప్ చేయడం లేదు. అండ్ మోర్ ఓవర్ చాలా కాస్ట్ అవుతుంది కూడా. అది ఇన్సూరెన్స్ ప్రీమియం ఎక్కువ, వాళ్ళ నుంచి ప్రజలకు వచ్చేటటువంటి సర్వీసెస్, క్వాలిటీ సర్వీసెస్ అనుకున్న స్థాయిలో ఉండడం లేదని దాన్ని మళ్ళీ ఒక ట్రస్ట్ మోడల్లోకి మార్చారు. అదే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో పెట్టుకొని దానికి ఒక సీఈఓని పెట్టుకొని ట్రస్ట్ మోడ్లో అక్రాస్ the state చాలా చక్కగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ మోడల్ని దేశం మొత్తం కూడా తర్వాత ఇంప్లిమెంట్ చేసుకుంది. బ్రహ్మాండమైన సర్వీసెస్ వెళ్తున్నప్పుడు మీరు ఎందుకు దాన్ని మళ్ళీ హైబ్రిడ్ మోడల్లోకి వెళ్ళాలి? మీకు వచ్చే ప్రయోజనం ఏంటి? ప్రజలకు ఏమైనా మంచి జరుగుతుందా? మీరు గ్యారంటీ ఇస్తారా? ఎంపానల్ హాస్పిటల్స్ ఇన్సూరెన్స్ మోడల్లో ట్రస్ట్ మోడల్లో మాదిరి మీరు చెప్తున్నటువంటి మూడు వేల ఐదు వందల కేసులు అన్నిటికీ, మూడు వేల ఐదు వందల రకాల చికిత్సలకి ఇన్ టైము క్లెయిమ్ యాక్సెప్ట్ చేస్తారు, మీరు గ్యారంటీ ఇవ్వగలరా?